E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి రూరల్ లిమిట్స్లో ఉన్నటువంటిది ఏదైతే ముత్యాల చెరువు సంబంధించినటువంటి పొలము, ఆ యొక్క దారిలో మనకి ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క దక్షిణ భారతదేశంలోనే చాలా చాలా కూడా ప్రతిష్టాత్మకంగా ముస్లిం సోదర సోదరీమణులకి మరి చిన్నపిల్లలకి ఉర్దూ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల అనేటువంటిది తెలుగుదేశం ప్రభుత్వమే గతంలో ముఖ్యమంత్రి, నేడు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా మన దక్షిణ భారతదేశంలో తమిళనాడు తర్వాత మరి ఆంధ్రప్రదేశ్లో మరీ ముఖ్యంగా కడప, రాజంపేట, కదిరి, రాయచోటి, మదనపల్లి, హిందూపూర్, ధర్మవరము, పెనుగొండ, మడకశిర ఇలాంటి ఈ యొక్క రాయలసీమ జిల్లాలకు సంబంధించి ముస్లిం సోదర సోదరీమణులు ఎక్కువ ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళకంటూ రెసిడెన్షియల్ స్కూల్ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని గుర్తెరిగే మన కదిరికి సంబంధించి ఈ యొక్క ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ యొక్క ఏదైతే ఉర్దూ అకాడమీకి సంబంధించినటువంటి రెసిడెన్షియల్ స్కూల్ అనేటువంటిది గతంలో ఈ యొక్క ప్రతిష్టాత్మకంగా ఇవి శాంక్షన్ అయ్యాయి. మరి ఈ యొక్క 5 ఏళ్ళు చూస్తే ఈ పనులు అనేటువంటివి ఆ తెలుగుదేశం ప్రభుత్వము వెళ్ళిపోతా, గవర్నమెంట్ వెళ్ళిపోతానే మరి వచ్చినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఈ పనులు అయితే జరగలేదు. మేము ఎవరిని కూడా మేము విమర్శించట్లేదు, కానీ సమస్య అనేటువంటిది ఖచ్చితంగా మనం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎలా ఇంత పెద్ద పెద్ద భవనాలు నిర్మాణాలు జరిగినటువంటి కన్స్ట్రక్షన్స్ ఇలాగే నిరుపయోగంగా ఉండకూడదు కనుక ఖచ్చితంగా దీన్ని స్థితిగతులు ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళేటువంటి బాధ్యత ఫోర్త్ లెగ్గా మన మీద ఉంది కాబట్టి ఈ ఏదైతే మనము ఒక జర్నలిజంలో భాగంగా ఇవన్నీ గుర్తించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి ఒక మానవతా దృక్పథం కూడా మనము ప్రజలకు తెలియజేయాల్సినటువంటి, ప్రభుత్వం దృష్టికి తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ యొక్క మరొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఏదైతే మన కదిరి ప్రాంతానికి ప్రతిష్టాత్మకంగా ఇచ్చినటువంటి ఈ ఉర్దూ రెసిడెన్స్ స్కూల్ని పునః ప్రారంభం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎలాంటే ఇంత స్ట్రక్చరు, ఇంత ఇంత బిల్డింగ్స్ నిరుపయోగంగా, అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ముస్లిం సోదర సోదరీమణుల పిల్లలకి మనం ఖచ్చితంగా కూడా వాళ్ళకి విలువ ఇవ్వాల్సినటువంటి, వాళ్ళకి భావి తరాల పిల్లలకి భవిష్యత్తు కార్యాచరణ ఇక్కడనే ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ దశలో ఖచ్చితంగా ఇది గుర్తించాల్సినటువంటి అవసరము మన నూతనంగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఇది ప్రారంభించారు కాబట్టి ఇది ఖచ్చితంగా ఆ రోజు శంకుస్థాపన చేసిన ఆయనే కాబట్టి ప్రారంభం కూడా ఈ కళాశాలని పిల్లలతో, అలాగే ఇక్కడికి వచ్చేటువంటి టీచర్స్కి సంబంధించినటువంటి ఈ బిల్డింగ్స్ ఒకసారి మనం గమనించవచ్చు. మరి పిల్లలు ఉండడానికి హాస్టల్ సదుపాయం ఒక పక్క చూడొచ్చు. మరి అలాగే పిల్లలకి భోజన కళాశాల ఒకసారి చూడొచ్చు. మరి అలాగే విద్యార్థులు ఉండడానికి ఆ యొక్క ఏదైతే స్కూల్ క్లాస్ రూములు ఒకసారి గమనించవచ్చు. చాలా మనం చూడడానికి ఎంత ఆనందంగా ఉంది. కానీ నిరుపయోగంగా ఉన్నటువంటి భవనాలను పునః ప్రారంభించాల్సినటువంటి అవసరము, ఇక్కడ అధ్యాపకుల్ని నియమించాల్సినటువంటి అవసరము ఉన్నది. అలాగే దీన్ని మన కదిరి శాసనసభ్యులు నూతనంగా ఎన్నికైనటువంటి శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు కూడా దీన్ని గుర్తించి ఖచ్చితంగా ఈ యొక్క సమస్యని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి మన కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి ముస్లిం సోదర సోదరీమణులకి ఒక కానుకగా, ఆయనకి ఒక బాధ్యతగా ఇది తీసుకొని ఖచ్చితంగా దీన్ని గుర్తించాల్సినటువంటి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాల్సినటువంటి, ప్రారంభించాల్సినటువంటి అవసరం కూడా శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి మీద ఉందని మన ఈ News తరఫున మరొకసారి తెలియజేసుకుంటున్నాం. నిరుపయోగంగా ఉన్నటువంటి ఈ కళాశాలని ప్రారంభించి ఇక్కడంతా కూడా పిల్లలు ఉండేటట్లు చూడాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉందని మా ఈ News తరఫున తెలియజేసుకుంటున్నాం.